Radio Veritas ప్రేక్షకులకు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు గెనెసరేతు ప్రాంతమునకు చేరినప్పుడు అక్కడికి జనసమూహములు అక్కడికి పరిగెత్తుకుని వచ్చి అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని మళ్ళీ పడకలపై రోగులను మోసుకుని వచ్చారు. అక్కడున్నటువంటి ప్రజలందరూ యేసు ప్రభు వారికి ఒక మెస్సయాలాగా వారికి కనిపించారు. యేసు ప్రభువులో వారు మెస్సయాను గుర్తించారు. యేసు ప్రభువే మెస్సయ అని వారు గుర్తించి, వారు విశ్వసించి, వారు అనారోగ్యంతో ఉన్నటువంటి వారు, ఇంకా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నవారు రాలేకపోయినారో వారిని పడకలపై తీసుకుని వచ్చారు. ప్రియా స్నేహితులారా, యేసు ప్రభు మెస్సయ అని చెప్పేసి ఆనాటి కాలంలో కేవలం యూదులు మాత్రమే కాకుండా అన్యులైనటువంటి యూదయేతరులు కూడా ఆ ప్రభుని మెస్సయాగా, ఆ ప్రభుని ఒక స్వస్థాపరులాగా, ఆ ప్రభువే అందరికీ రక్షకుడని వారు భావించి, వారు స్వీకరించి, వారు విశ్వసించినారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినమున యేసు ప్రభు గెనెసరేతు ప్రాంతానికి వెళ్ళాడు. ఈ గెనెసరేతు ప్రాంతమును మనము కఫర్నాము అని, దల్మనూత అని, మగధ అని పేర్లు పిలుస్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క గ్రామానికి, ఈ పట్టణానికి అనేకమైనటువంటి పేర్లు ఉన్నవి. ఇప్పుడు మన ప్రాంతంలో కూడా విశాఖ అని, విశాఖపట్నం అని, వైజాగ్ అని ఈ విధంగా పేర్లు ఉన్నవి. శ్రీకాకుళానికి సికాకులని, మళ్ళీ సిక్కులని, ఇంకా చికాకులని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉన్నారు. విజయవాడను బెజవాడ అని చెప్పేసి, చెన్నైను మరి చెన్నపట్నం అని, మద్రాసు అని రకరకాల పేర్లతో మనం ఏ విధంగా పిలుస్తూ ఉన్నామో ఆనాటి కాలంలో గెనెసరేతు పట్టణ ప్రాంతంను, అన్య ప్రాంతంను రకరకాల పేర్లతో పిలిచేటటువంటి వారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా అన్యులే నివసించేటటువంటి వారు. అన్యులైనప్పటికీ యేసు ప్రభు వారు రక్షకుడని, మెస్సయ అని వారు గుర్తించి విశ్వసించి అనారోగ్యంతో ఉన్నటువంటి వారు మాత్రమే కాకుండా అనారోగ్యంతో రాలేనటువంటి వారిని కూడా పడగలపై మోసుకుని వచ్చారు. ప్రియా స్నేహితులారా, మెస్సయా వస్తే అందరికీ ఆరోగ్యం ఇస్తారు, అందరినీ ఆరోగ్యవంతులుగా చేస్తారు, ఆరోగ్యవంతులుగా తన రాజ్యానికి తోడుకొని పోతారని ఆనాటి ప్రజలు ఈనాటి వరకు విశ్వసిస్తూనే ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినమున యేసు ప్రభు ఆయన మెస్సయ, ఆయన రక్షకుడు, ఆయన బహిరంగమైనటువంటి, సామాజికమైనటువంటి, భౌతికపరమైనటువంటి రక్షకుడు మాత్రమే కాకుండా ఆయన ఆత్మీయమైనటువంటి రక్షకుడు కూడా. మన ఆత్మలను రక్షించడానికి, మన శరీరాలను కూడా బాగు చేయడానికి వచ్చాడు. మన శరీరము బాగుంటే ఆత్మ బాగుంటుంది. ఎప్పుడైతే శరీరము కృషిస్తూ ఉందో ఆత్మ కూడా నశిస్తూ ఉంది. కనుక ఆత్మ రక్షణ పొందాలంటే శరీరము ఆరోగ్యవంతంగా ఉండాలి. ఈ శరీరానికి స్వస్థతను యేసు ప్రభు దయచేసి ఆత్మలను రక్షిస్తూ ఉన్నాడు. ఆ ఆత్మల రక్షణ కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అనారోగ్యంతో ఉన్నప్పుడు, అస్వస్థ ఉన్నప్పుడు నీవు ప్రభు అయిన యేసుక్రీస్తుని ధ్యానిస్తూ ఉంటావు, ప్రార్థిస్తూ ఉంటావు. నీవు వెళ్ళలేనటువంటి సమయంలో ప్రభువే నీకు దివ్య సప్రసాదం రూపంలో నీ చెంతకు వస్తూ ఉన్నారు. నీవే అనారోగ్యంతో వచ్చినదని సాకులు చెప్పి నీవు ఇంటికాడ ఉండడం కాదు. మనం అనారోగ్యంతో వచ్చినప్పుడు, మనం అనారోగ్యంతో ఉన్నప్పుడు అన్యులు సైతము ప్రభు చెంతకు వచ్చి స్వస్థతను పొందినారు కదా. నీవు ఆదివారం చర్చికి వెళ్ళడానికి మరియు మిగతా రోజుల్లో చర్చికి వెళ్ళడానికి ఆరోగ్యం బాగలేదని నీవు సాకులు చెప్పితే కుదరదు. నీకు అనారోగ్యం బాగలేనప్పుడు ప్రభు చెంతకు పోతే ప్రభువే మీకు స్వస్థతను దయచేస్తారు. ఆమేన్.